మొత్తం నిన్నటి వ్యవహారంలో చూస్తే ఇక చూడు నిరుద్యోగులది ఎట్టెట్లా. నల్లగొండ జడ్పీ సర్వసభ్య సమావేశానికి హాజరై తిరిగి వస్తుండగా ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చుట్టుముట్టి గేరావు చేస్తున్నటువంటి నిరుద్యోగులు. ఈ గేరావ్ అనేటువంటి పదాన్నే మనము కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎక్కువ వింటాం. ఈ అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో మంత్రులను గేరావు చేసినటువంటి అది అని చెప్పేసి బాగా వినపడుతూ ఉండే. మళ్ళీ ఇప్పుడు నిరుద్యోగులను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులను ఎక్కడ పడితే అక్కడ ప్రజలు దొరకబట్టి గేరావు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మోతిలాల్ను పరామర్శించడానికి పోతే గాంధీ హాస్పిటల్కి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను కావచ్చు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక నిరుద్యోగుల రణబేరి, పాలమూరు నుంచి సచివాలయం దాకా ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. మోతిలాల్కు మద్దతుగా కదం దొక్కిన ఉద్యోగార్థులు, గాంధీలో పోలీసుల దాదాగిరి, ర్యాలీతో అట్టుడికిన ఉస్మానియా పరామర్శకు వచ్చిన పల్లా రాజేశ్వరరెడ్డి అరెస్టు, గెల్లు రాకేష్ రెడ్డి జడ్సన్ అడ్డగింత అరెస్టులను ఖండించిన కేటీఆర్, హరీష్ రావు, సిటీ సెంట్రల్ లైబ్రరీలో నిరసనలు, సచివాలయం ముందు ఆందోళన, నల్లగొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గేరావు, సీఎం సొంత జిల్లాలోనూ ధర్నాలు, మోతిలాల్కు బాసటగా నిలిచిన విద్యార్థులు, ఎమ్మెల్సీ బల్మూరి దిష్టిబొమ్మ దగ్ధమైనటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. నిరుద్యోగుల లైట్ తీసుకో, నాడు రోడెక్కించి నేడు గప్చుప్, విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ రాజకీయాలు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు పాత్ర నిలదీస్తున్న నిరుద్యోగులు. ఇక చూడండి ఇది పరిస్థితి. ఇక దవాఖానే జైలు, ఉద్యమకారుడే ఖైదీ, పోలీసు పహారాలో గాంధీ దవాఖానా, పరామర్శకు వెళ్లిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నటువంటి వైనం, దవాఖానా దాపుల్లోకి రానివని సర్కారు, నిరుద్యోగుల కోసం 8 రోజులుగా దీక్ష చేస్తున్నటువంటి మోతిలాల్ ఆరోగ్యం దృష్ట్యా విరమించాలన్న డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఇంత రచ్చ నడుస్తూ ఉంటే ఇటు ఓయూలో నిరుద్యోగులు, ఈడ అటు సెంట్రల్ లైబ్రరీలో ఆందోళన, ఇటు జిల్లాలలో ఆందోళన, ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరు చూపిస్తాం మీకు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలో కూడా, ఇక్కడ చూడు, సీఎం సొంత నియోజకవర్గంలో కూడా నిరుద్యోగులు ఇంత భారీ ఎత్తున ఈ ర్యాలీ చూడండి, ఎంత పెద్ద ఎంతమంది ఉన్నారు, వందల మంది ఇంత భారీ ఎత్తున సొంత నియోజకవర్గము, సొంత జిల్లా మహబూబ్ నగర్లో ఈ ర్యాలీ చేసిర్రు. ఇవి కనపడతలేవా రేవంత్ రెడ్డి? ఇవి కనపడతలేవా? నిరుద్యోగుల గోస కనపడతలేదా? నిరుద్యోగులతో పెట్టుకున్నాడు ఎవ్వడు కూడా ముంగలవాడలే. 200% ఈ ప్రభుత్వం కూడా ముంగలపడేటువంటి అవకాశాలు లేనే లేవు. నల్లగొండలో చేస్తున్నటువంటి నిరుద్యోగులు, ఈయన ఏం చేస్తున్నా? ధర్మపురి శ్రీనివాస్ కుటుంబాన్ని పరామర్శించిన ప్రొఫెసర్ కోదండరామరెడ్డి. ఏం ముసలైనా నీకు ఈ నిరుద్యోగులు కనపడతలేరు, ఉస్మానియా యూనివర్సిటీ కనపడతలేదు ఈ ముసలి మనిషికి, ఇగో ఈయనకు కనపడతలేదు. ధర్మపురి ఇంటికి పోయినా మంచిదే, పోవాల్సిందే, పెద్ద మనిషి కాలం చేసిండు కాబట్టి పోయి జర ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి రావాల్సిందే. అట్లనే చక్కగా మరి ఉస్మానియా మన గాంధీ హాస్పిటల్కి పోవాలి కదా, పోయి నిరుద్యోగుల దగ్గరికి పోయి ఏమవుతుంది, నేను పోస్ట్ మాన్ లెక్కుంటా, ఆ ప్రభుత్వానికి మీకు మధ్యలో బోకరిజం చేస్తా నేను అని చెప్తేవిగా నువ్వు, ఏమైంది మరి అది?
కనపడతలేరు ఇవాళ నిరుద్యోగులు? చెవులు కళ్ళు ఏం కనపడతలేవా? చెవిటోని గుడ్డోని అయినవా ఎట్టా? చెప్పాలా మరి దీని మీద సమాధానం? ఇగో ఎట్లా ఇంత దారుణాలా? సో ఎట్ట గుంజుకపోతారు చూడు, ఒక మహిళ అని కూడా చూడకుండా. ఇగో అగజుడు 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 అగజుడు, పోలీసులా గూండాలా రౌడీలా? ఆడ ఒక మహిళ అని కూడా చూడకుండా గొర్ర గొర్ర గుంజుకపోతురు. చూడు, ప్రభుత్వం మా డిమాండ్లు నెరవేర్చాలని ఓయూలో నిరుద్యోగుల నిరసన. గ్రూప్ 1 మెయిన్స్ ఎలిజిబిలిటీని 1:100కు పెంచాలి, గ్రూప్ 2లో 2000 నుంచి గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు కల్పించాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి నిన్న ఓయూ దగ్గర చేసినటువంటి ధర్నాకు సంబంధించినటువంటి ఫోటోలు ఇవి, ర్యాలీకి సంబంధించినటువంటి ఫోటోలు ఇవి.
గంటలు పడుతుందా? నేను అప్పటిదాకా పోలీసులు బందోబస్తుగానే ఉన్నారు. మీకు ఈ విషయాన్ని ఇప్పుడే తెలియజేస్తున్నాం. ఏ క్షణమైనా ఆయన్ని ఏ ప్రదేశానికైనా తీసుకెళ్లే అవకాశం ఉంది. మన ముఖ్యమైన డిమాండ్లు మీకు అందరికీ తెలుసు. గ్రూప్ 1 1:100, గ్రూప్ 2 2000, గ్రూప్ 3 3000, మెగా DSC 11,000 నుంచి 25,000.
వాళ్ళు ఏం అడుగుతలేరు. ఈ నిరుద్యోగులు అందరూ అడుగుతున్నది ఏందయ్యా అంటే, ఇదే కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన ముచ్చట, ఇదే కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన వాళ్ళు ఏం చెప్పిరాయ్యా అంటే, ఈ గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్ రాస్తారు కదా, వాళ్ళని 1:100 ప్రకారము మేము సెలెక్ట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు అడగలే, ఏ నిరుద్యోగులు కూడా అడగలే. కానీ వీళ్ళే సెంట్రల్ లైబ్రరీలోకి పోయి, ఉస్మానియా యూనివర్సిటీకి పోయి, అశోక్ నగర్కి పోయి, ఇట్లా పోయి రాహుల్ గాంధీ గారిని పట్టుకపోయి తీసుకపోయి ఆడ కూర్చోబెట్టి, ఆయన తీసుకపోయి కూర్చోబెట్టి మేము ఇట్లా ఇస్తాము 1:100 ప్రకారం చేస్తాము అన్నాడు. అదైపోయినాక గ్రూప్ 2లో 2000 పోస్టులతోటి గ్రూప్ 2 వేస్తాము అని చెప్పారు. గ్రూప్ 3కి వచ్చేసరికి 3000 పోస్టులతోటి వేస్తాము అని చెప్పారు. ఇప్పుడు ఏవి కూడా ఇందులో ఏ ఒక్కటి కూడా అమలు చేస్తలేరు. ఇక దీంతో పాటు జీవో 46ను ఎత్తేస్తాము అని చెప్పారు. డిఎస్సి మెగా డిఎస్సి 25,000తోనే వేస్తాము అని చెప్పేసి, 25,000తోనే వేస్తామని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి గారు అన్ని వేదికల మీద, అనేక వేదికల మీద మాట్లాడారు. ఇవే అడుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు సరే ఈ పోస్టులు పెంచితే పెంచితే, పెంచకపోతే పెంచకపోతే, ఈ ఎగ్జాము ఇప్పుడే పెట్టేసినా ఒక 1 మంత్, ఒక నెల రోజులు వాయిదా వేయండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఎవరు? డిఎస్సి రాస్తున్నటువంటి అభ్యర్థులు. వాళ్ళకు ఒక పరీక్షకు ఒక పరీక్షకు గ్యాప్ లేదు, కొత్త కొత్త సబ్జెక్ట్ వచ్చింది, ఈ ప్రభుత్వం మారినాక అంతా మారిపోయింది, సో కాబట్టి మళ్ళీ చదువుకోవడానికి మాకు సమయం కావాలి, కనీసం ఒక నెలనన్నా వాయిదా వేయండి అని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు అడుగుతా ఉన్నారు. ఇవేవే ప్రభుత్వానికి పట్టవు. దీని గురించి ధర్నా దీని గురించి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మోతిలాల్ని పట్టుకొని ఈ పార్టీ ఆయన చేపిస్తున్నాడు, ఆ పార్టీ ఆయన చేపిస్తున్నాడు, బీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేపిస్తుర్రు అని చెప్పేసి ఇలా Balmoor Venkat వచ్చి చిలక పలుకులు పలుకుతున్నాడు ప్రెస్ మీట్ పెట్టి. సిగ్గుండాలి కదా కొంచెం అన్నా.
పోతప్పుడు కార్లో పోయి వస్తప్పుడు అంబులెన్స్లో వచ్చినా ఉంటా గాంధీ హాస్పిటల్ నుంచి. బట్టలు కూడా వీకిస్తారు కదా చివరికి నిన్ను, బట్టలు కూడా వీకి ఉరికిస్తారు కదా చిన్న చివరికి. నీ ఎన్ఎస్సిఐలని, నీ ఎన్ఎస్సిఐ గూండాలను పట్టుకొని ఇక నువ్వు ఏడుకొని నడుస్తా అనుకుంటే నడవదు. నిరుద్యోగుల కంటే ఎక్కువ ఉంటారా నీ ఎన్ఎస్సిఐ బ్యాచ్? తెలంగాణలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? ఒక్క పిలుపునిస్తే వాళ్ళకు నాయకుడు లేడు, వాళ్ళకు ఒక లీడర్షిప్ లేదు, వాళ్ళకి ఏమీ లేదు. నిరుద్యోగులారా ఎక్కడక్కడ ధర్నాలు చేయండి, ర్యాలీ చేయండి అంటే జిల్లా మొత్తం తెలంగాణ తెలంగాణ అంతా కదిలింది. నల్లగొండ జిల్లాలో ఒక మంత్రినే గేరావు చేసిర్రు, అటు పాలమూరులో తిరిగిర్రు. ఇట్లా నిరుద్యోగులు అందరూ ఏకమైతే నీ ప్రభుత్వం తునాతునకలు అయిపోతుంది. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? నిన్న ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఆయన వ్యవసాయం చేసుకుంటా ఆయనంట పీఈటీ కోసం రాస్తా ఉన్నాడు. అతను చెప్తా ఏమంటా ఉన్నాడు, అన్నా నేను ఈ సమయంలో నేను నాట్లేసుకున్నటువంటి సమయం నాకు ఊర్లో, కానీ అదంతా పనులను పెట్టి కూలోళ్ళను పెట్టి నేను వచ్చి ఇలా నిరుద్యోగుల కోసం మాట్లాడుతూ ఉన్నా. అరే మన కోసం ఒక అన్న మోతిలాల్ అనేటువంటి ఒక మిత్రుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే మనం మద్దతుగా పోకపోతే ఎట్లా అని చెప్పేసి జిల్లాలకెళ్ళి తరలి వచ్చిర్రు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అందరు కనుక తరలి వచ్చి గాంధీ హాస్పిటల్ దగ్గరికి వస్తే మీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ ప్రభుత్వం నిజంగా దున్నపోతు మీద వానపడ్డట్టే. దీన్ని దున్నపోతు మీద వానపడ్డట్టే అనకూడదు మనం ఇప్పటి నుంచిగా, రేవంత్ రెడ్డి మీద వానపడ్డట్టే అనాలి. అసలు స్పందన లేదు, చలనం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ హామీలను ఇచ్చింది ఎవరు? మీరే కదా, మీరే ఇచ్చిన హామీలు, మీరే చెప్పినట్టు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆశలు కల్పించింది మీరే. రాగానే ఉద్యోగాలు వేస్తాము, నోటిఫికేషన్లు వేస్తామని చెప్పేసి రాగానే ఆశలు కల్పించింది మీరే. 500 పోస్టులకు గతంలో బీఆర్ఎస్ సర్కారు గ్రూప్ 1 ఇస్తే మీరు ఒక 50 పోస్టులు పెంచి 550 పోస్టులకు ఇచ్చారు. ఇది మీరు చేసినటువంటి ఘనకార్యం. నిన్న ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, పీఈటీకి సంబంధించి 180 1800 పోస్టులు ఉంటే 182 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారంట. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా హై స్కూళ్ళలోనే ఓన్లీ ఇది, మళ్ళీ ప్రైమరీ అప్పర్ ప్రైమరీ కాదు, హై స్కూళ్ళలోనే 1800 పీఈటీలు ఉంటే కేవలం 182 పోస్టులకే నోటిఫికేషన్ ఇచ్చారంట. మరి ఎందుకు 1800కే దేనికి ఇస్తలేవు? ఇవన్నీ మీరే కదా చెప్పినాయి. అన్నింటికి ఇస్తాము, 25,000కు ఒకటేసారి మెగా డిఎస్సి వేస్తాము, తొలి క్యాబినెట్లోనే సంతకాలు పెడతాము, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. నిన్న ఒక మిత్రుడు కూడా ఫోన్లో అంటా ఉన్నాడు, ఆ అకునూరి మురళి అంట ఆయన అన్న, ఆ జాబ్ క్యాలెండర్లో ఏం జరిగినా ఏమైనా కానీ ఆ మొత్తం బాధ్యత నాదే అని చెప్పేసి ఆ రోజు వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడిండు. మరి ఆ జాబ్ క్యాలెండర్ ఇవాళ జాబ్ క్యాలెండర్ లేదు, ఆ నోటిఫికేషన్లు లేవు, ఏమీ లేవు, ఎక్కడ పోయిండు అకునూరి మురళి అని చెప్పేసి మిత్రులు అడుగుతా ఉన్నారు. ఈ అకునూరి మురళి కానీ దయచేసి మీరు బయటికి వెళ్ళకండి, ఏడా బయటికి పోతే నిరుద్యోగులు మస్తు కోపం మీద ఉన్నారు, మీ బట్టలు ఉడవికినా ఉడవిక్తారు. అకునూరు మురళి కానీ, కోదండరామరెడ్డి కానీ, Balmoor Venkat కానీ మీరు గన్మెన్లు లేకుండా మీ అమ్మటి ఈ బౌన్సర్లు లేకుండా బయటకు రాకూరి నిరుద్యోగుల దగ్గరికి వస్తే అనవసరంగా మీ బట్టలు ఉడవికి పంపిస్తారు వాళ్ళు.
ఇట్లా ఈ హామీలను ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ కాంగ్రెస్ వాళ్ళు దాని మీద ఇప్పుడు మాట్లాడితే ఇది వాళ్ళు చేపించిరు, ఇది వీళ్ళు చేపించిరు అని చెప్పేసి తప్పించుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
గ్రూప్ 3 3,000, మెగా డిఎస్సి.